పరిశుద్ధ గ్రంథాన్ని నుంచి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరో వచనం.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు,
దేవునికి స్తోత్రం. వారు
తృప్తిపరచబడుదురు.
దేవునికి స్తోత్రం. నీతి కొరకు అనే భావాన్ని ఒకసారి చూడాలి. భావాలు చాలా ఉంటాయి, కానీ నీతి కొరకు మనం ఒక మాట మాట్లాడుకుంటున్నాం. నీతి తప్పాడు అని మాట్లాడతాం ఏదన్నా సందర్భంలో, నీకు నీతి లేదా అని మాట్లాడతాం కదా. ఇది జనరల్గా ప్రతి నోట, ప్రతి ఇంట, ప్రతి ఒక్కరు పలికిన మాటలే. అంటే మాట తప్పడం, నీతి అనే భావంలో ఏంటి ఏం తప్పడం అండి? అంటే కమిట్మెంట్ అంతే కదండి, నిబద్ధత. ఇంకా తెలుగులోకి వెళ్ళిపోతే కట్టుబడి ఉండటం. కట్టుబడి అంటే మాటకి కట్టుబడి ఉండటం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏంటట? మాటకి కట్టుబడి ఉండటం, తాను తానుగా కట్టుబడి ఉండాలి. అది నీతిగా ఎంచాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మాటను మార్చకుండా ఇచ్చిన మాటను కమిట్మెంట్, నిబంధత, తాను తాను కట్టబడడం, దాన్ని నీతిగా ఎంచాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది కావాలని కోరుకున్నాడు. ఈరోజు మనం చూద్దాం న్యాయాధిపతులు పదహారో అధ్యాయము పదిహేడో వచనం.
నా తల మీదకి మంగళకత్తి రాలేదు, నాకు క్షౌరము చేసిన యెడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుష్యుల వలె అవుదునని ఆమెతో అనెను.
దేవునికి స్తోత్రము. బాగా ఆలోచించండి. సంసోన్ భక్తుడు, ఆయన ఒక కమిట్మెంటుగా పుట్టినోడు. ఆయన ఆయనకు ఒక కమిట్మెంట్ ఉంది. సంసోన్ సాక్ష్యం చెప్తున్నాడు కదా, ఏమని చెప్తున్నాడు? నేను పుట్టిన మొదలుకుని నా తల మీద క్షౌరం చేయలేదు. నా బలం దేని మీద ఆధారపడి ఉంది? ఆ తల మీద ఆధారపడి ఉంది. దేవుడు ఒక నిబంధన నాకు ఇచ్చాడు. దేవునికి నాకు ఒక కమిట్మెంట్ ఉంది, ఒక నిబద్ధత ఉంది. తానుకు తానుగా కట్టబడుతూ దేవునిలో ఎదగవలసిన బాధ్యత ఎవరిదండి? సంసోన్. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రియమైన వాళ్ళ, ఇక్కడ కూర్చున్న మనందరం కూడా బాగా ఆలోచించండి. ఇక్కడ కూర్చున్న మనందరం కూడా దేవుని దగ్గర నిబంధత, కమిట్మెంటు చేసుకున్నామా లేదా అనేది నాకు కావాలి. మనందరం కమిట్మెంట్ చేసుకున్న వాళ్ళమే. కమిట్మెంట్ లేని వాళ్ళు ఎవ్వరు ఇక్కడ లేరు. అది చెప్తున్నాను. అంటే సంసోను కమిట్మెంట్ చేసుకున్నాడు కదా, సంసోనికి దేవునికి కమిట్మెంట్ ఉంది కదా, మనకంత కమిట్మెంట్ లేదు కదా అని అని మన ఉద్దేశం కానీ ఉంటుందేమో, ఆలోచన కానీ పుడుతుందేమో, పుట్టుంటుందేమో సాతానని ముందుగా నేను చెప్తున్నాను అనమాట. మన కమిట్మెంట్ ఆల్రెడీ మనం బీచ్లో చేసేసాం చాలామందికి. అందుకని అక్కడ వాక్యం చెప్పినప్పుడు ఆకాశ పక్షులు చూస్తున్నాయి, సూర్యుడు చూస్తున్నాడు, ఇసుక చూస్తుంది, సముద్రం చూస్తుంది, అవి రేపొద్దున సాక్ష్యాలు చెప్తాయని కూడా నేను ఆ బాప్తీసం ఇచ్చినప్పుడు చెప్తూ ఉంటాను. అంటే ఆల్రెడీ మనందరం ఏమై ఉన్నాం? మనందరం సంసోనం అయి ఉన్నాం. లేమా కాదా? అవునా చెప్పండి. సంసోనంగా మనం సంసోన్ కమిట్మెంట్ చేసుకోవడం కాదు, BERACAH PRAYER TOWER నుంచి మనందరం కమిట్మెంట్ చేసుకున్న వాళ్ళమే. సంసోన్ జీవితాన్ని ఒకసారి చూసి మన జీవితాన్ని సరి చేసుకునే అవకాశాలు ఉంటే సరి చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ ఉపదేశాన్ని మనకేమై ఉండాలి? ఆహారమై ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. పదమూడవ వచనం ఒకసారి చదివితే,
అప్పుడు దెలీలా, ఇదివరకు నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్ధములాడితివి.
ఈయన కమిట్మెంట్ కలవాడు. కమిట్మెంట్ కలవాడు ఎలా ఉండాలండి?
కమిట్మెంట్ తగిన జీవితాన్ని జీవించాలి. కమిట్మెంట్ చేసుకున్న వ్యక్తి కోసము బయట అమ్మే సాక్ష్యం చెప్తుంది. ఏమని సాక్ష్యం చెప్తుందండి? నువ్వు నాతో అబద్ధాలు ఆడుతున్నావు. నీతేముందండి అక్కడ? కమిట్మెంట్ ఏముందండి? మాట తప్పినట్టేనండి. ఏ ఏ ఏం ఆడుతున్నాడండి ఆయన? ఎవరు చెప్తున్నారు ఆ మాట? దలీలా చెప్తుంది. ఎవరి కోసం చెప్తుందండి? నిబంధత కలిగిన వ్యక్తితో, కమిట్మెంట్ చేసుకున్న వ్యక్తితో ఒక అన్యురాలు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నువ్వు అబద్ధములు ఆడి నాతో నివసిస్తున్నావు, జీవిస్తున్నావు, నువ్వు అబద్ధాలు ఆడుతూ నువ్వు బ్రతుకుతున్నావు అని నిందిస్తుందండి. ఎవరిని? కమిట్మెంట్ చేసుకున్న వ్యక్తిని. అంటే ఆ వ్యక్తి ద్వారా దేవుని మహింపరచబడుతున్నాడా, ఘనపరచబడుతున్నాడా, ప్రభావితం కాగలుగుతాడా? ఆ సమయంలో అవుతాడండి? అవ్వలేడు. ప్రియమైన వాళ్ళ, దేవుని యొక్క ఘనత ఎలా ఎలాగొస్తుందండి? దేవుని ఎలా ఘనపరచగలుగుతామండి? ఈయన నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. అంటే నీతి అనగా నేను ముందుగానే చెప్పాను మాట, కమిట్మెంట్. ఈ కమిట్మెంట్లో ఉన్నవాడు ఆకలేసినా సరే, దప్పుకేసినా సరే, కష్టం వచ్చినా సరే, నష్టం వచ్చినా సరే దేనికి నిలబడాలా? ఆ కమిట్మెంట్కి నిలబడాలా, ఆ మాటకు నిలబడాలా, నీతికి నిలబడాలి. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. కష్టం వచ్చిందని నువ్వు అబద్ధాలాడి బ్రతకాలంటే, నష్టం వచ్చిందని నువ్వు అబద్ధాలాడి బ్రతకాలంటే, అబద్ధాలాడకపోతే నువ్వు బ్రతకలేవా? అబద్ధాలాడకపోతే నువ్వు సంపాదించలేవా? అబద్ధాలు ఆడకపోతే నువ్వు నిలబెట్టుకోలేవా? అబద్ధాలు ఆడకపోతే ఉద్యోగం సంపాదించలేవా? అబద్ధాలు ఆడకపోతే నువ్వు సమృద్ధిగా జీవించలేవా? అబద్ధాలు ఆడకపోతే నువ్వు తృప్తి కలిగి జీవించలేవా? అబద్ధాలు ఆడకపోతే నువ్వు దాచుకోలేవా? అబద్ధాలు ఆడకపోతే దొరికింది నువ్వు దొరకదా? అంటే అబద్ధాలకి నీకేమన్నది సమృద్ధితో నింపబడిపోతావేమో ఆశ. ఈ రోజుని భూమి మీద చాలామంది దేవుణ్ణి నమ్ముకుని ఈ కమిట్మెంట్లో ఉన్నవారు, బాప్తిసం దగ్గర తీసుకున్న కమిట్మెంట్ ఎటువంటిదో తెలుసండి? నీ కొరకు ఏదైనా చేస్తానన్న కమిట్మెంట్, అవునా కదా? సంఘాన్ని విడవనన్న కమిట్మెంట్, అవునా కదా? బాప్తిసం తీసుకున్న నేను నీ నీతి క్రియలు చేస్తానన్న కమిట్మెంట్, బాప్తిసం తీసుకున్న మేము సంఘాల్లోనూ ఒక పాత్రగా వాడబడతామని ఒక కమిట్మెంట్, దేవునికి నచ్చిన పాత్రగా వాడబడతామని ఒక కమిట్మెంట్, దేవుని బాటలో మాటలో మార్గంలో నిలుస్తామని కమిట్మెంట్. ఇటువంటి కమిట్మెంట్ చేసుకున్న ప్రజలై ఉండి దేనికి లోబడిపోతున్నారండి? ఒక ఉద్యోగం చేయాలన్నా, ఒక ఉద్యోగం సంపాదించాలన్నా అబద్ధం. మన సమృద్ధితోనూ జీవించాలంటే అనుకోవాలన్నా, మనం బాగా సంపాదించాలంటే ఏంటిది? అబద్ధం. అంటే అబద్ధం లేకుండా ప్రభు నిన్ను ఆశీర్వదించలేడా? అబద్ధం లేకుండా నువ్వు దీవింపబడలేవా? అబద్ధం లేకుండా నువ్వు సంపాదించలేవా? అబద్ధం లేకుండా నువ్వు నిలబడలేవా? ఇది దేవుని ప్రశ్న. అబద్ధాలతో బ్రతుకుతున్న ఆ సంసోను, ఆ కమిట్మెంట్ ఏమైందండి? అది నీతి తప్పినట్టే. ఇక్కడ సంసోను కమిట్మెంట్ అయిన వ్యక్తి, కమిట్మెంట్ వ్యక్తిని అన్యజనులు ఏమని మాట్లాడుతున్నారండి? అబద్ధాలు ఆడి బతుకుతున్నావు నువ్వు అని చెప్పాడు. అంటే నీ బ్రతుకెందుకు అన్నట్లుగా మాట్లాడుతుంది ఆమె.
ప్రియమైన వాళ్ళ, అది దేవుని నామానికి అవమానమే. క్రీస్తు బిడ్డలుగా మనం ఏం పొందాలనుకున్నామో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు దేవుడు. అది ఇవ్వగలడు దేవుడు, చేయగలడు దేవుడు, చేయించగలడు దేవుడు, అద్భుతంగా నిన్ను నడిపించగలడు దేవుడు. అటువంటి దేవుని దగ్గరగా నువ్వు నమ్మకంగా ఎందుకు ఉండవు? ఆ కమిట్మెంట్కి తగిన జీవితం జీవించాలని ఎందుకు ఆశ కలగదు? ఆ కమిట్మెంట్ జీవితాన్ని నేను కొనసాగించగలుగుతానని ఆశ ఎందుకు కలగట్లేదు? ఆ సమస్యను ఎందుకు ఆ ఆకలి, ఆశ అనే ఆకలికి తట్టుకోలేక, తన కోరికను చంపుకోలేక తన జీవితాన్ని అబద్ధాల బ్రతుకుగా మార్చాడు అతను. రెండో మాట పద్నాలుగో వచనంలో ఏమని రాయబడింది అక్కడ?
మగ్గపు మేకును నేతను ఊడదీసుకొని పోయెను.
దేవునికి స్తోత్రం. అతనికి అతను కాపాడుకోవడానికి ఏం చేసాడండి అతను? కాపాడే దేవుడు మన దేవుడు. బాగా ఆలోచించాలి ప్రియమైన వాళ్ళు. నమ్ముకున్న వారిని విడిచిపెట్టే దేవుడు కానీ కాదు, కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, సంరక్షించే దేవుడు. ఆయన ఆయుధాల రూపంలో మాట్లా ఆయన మనకు ఉంటాడండి. ఆయన ఏంటది? డాలు, నువ్వు డాలువే ఉన్నావు, కేడమే ఉన్నావు, నా ఆశ్రయమే ఉన్నావు, నాకు దుర్గమై ఉన్నావు అని రాయబడి ఉంటుంది. మనల్ని కాపాడడానికి అటువంటి బలమైన ఆయుధాలుగా మనకి నిలబడి ఉన్నాడండి ఆయన. కాపాడే దేవుడు ఉండగా కమిట్మెంట్లో ఉన్న వ్యక్తి ఏమవుతున్నాడంటే అక్కడ పారిపోయాడంటండి. పారిపోవచ్చే క్రైస్తవుడు? నువ్వు నీ పక్షాన ఉన్నది ఎవరు? నీ వెనకాల ఉన్నది ఎవరు? నిన్ను నడిపించేది ఎవరు? నువ్వు ఎవరితో కమిట్మెంట్ అయి ఉన్నావు? దేవాతి దేవునితో కమిట్మెంట్ అయి ఉన్నావు. దేవాతి దేవుని దగ్గర నిబద్ధత కలిగి ఉన్నావు. ఆ నీతి కొరకు నువ్వు నిలబడి ఉంటే, నీ కోరికను చంపుకుని ఉంటే, నీ ఆశను చంపుకుని ఉంటే, ఆకలి అంటే ఏంటండి? ఎన్నోసార్లు చెప్పాను, ఆశ మన కోరిక, కోరిక ఆశ. ఆకలి అంటే మనము మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో రాయబడిన మాట చూసి ఆకలి దప్పులు వారు గలవారు ధన్యులు అని పిల్లలతో చదివించినప్పుడు, అవును అన్నం ఆకలేసినా సరే ఏదేసినా సరే దానికోసం అన్నం తినకుండా, కూళ్ళు లేకుండా, కుక్కలు తినకుండా, ఏం లేకుండా మనం అత్తుమందిరం వైపు కూర్చోమంటున్నాడు మనల్ని అనుకుంటాం మనం. అది కాదు వాక్యం, వాక్యంలో ఉన్న భావం. ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటే అర్థం ఏంటంటే ఆ ఆశను చంపుకోకుండా, ఆ కోరికను చంపుకోకుండా దానికోసం నీ బ్రతుకును మార్చుకున్నా చూసావు, ఆ కమి ఆ కమిట్మెంట్ నుంచి బయటకు వచ్చా చూసావు, ఆ నిబంధనలోకి నువ్వు బయటకు వచ్చా చూసావు. అది దాన్ని చేయలేని వాళ్ళు ఏమవుతారండి? తప్పుకుపోతా అంటారు. ధన్యులు ఎప్పుడు అవుతారు మనము? ఆశీర్వదింపబడిన జనాంగం ఎప్పుడు అవుతాం మనము అంటే ఆశను చంపుకుని, కోరికను చంపుకుని, ఆ కమిట్మెంట్కి నిలబడి ఆ నీతి కొరకు ఆ మాటనిచ్చిన మనము ఆ మాటను నిలబెట్టుకున్నప్పుడు, తాను తానుగా ఆ కట్టుబాటులో నిలబడినప్పుడు మనం ఆశీర్వదింపబడిన వారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇతను పారిపోవాల్సిన అవసరం లేదు. పారిపోయే పరిస్థితి దేవుడు ఇవ్వనే ఇవ్వడు ఎవరికైనా సరే, ఎవరికీ లేదు. నువ్వు నిలబడితే నువ్వు నిలబడితే పారిపోవడం ఏంటండి? పిరికితనం. అంటే ఒక వ్యాధి వచ్చినా, ఒక నీరసం వచ్చినా మనం ఏమవుతున్నామండి? పారిపోతలేదా?
పారిపోతుంటే మేమేం గొడవలకు వెళ్ళలేదు, మేము పారిపోలేదులే అని అనుకుంటున్నాం మనం. మనం చాలా తెలివైన వాళ్ళు. ఓ నీరసం వచ్చిందనుకోండి, బాధ వచ్చిందనుకోండి, పారిపోవట్లేదని మనం పారిపోతున్నాం కదా. దిష్టి తీయాలంటే పారిపోవట్లేదు మనం. ప్రార్థన చేసుకుని ఆగుతున్నామా? ఏదో రకం దిష్టి తీసేస్తున్నాం అంతే కదా. అదే పారిపోవడం, దేవుని విడిచి పారిపోవడము, కమిట్మెంట్ నుంచి పారిపోవడం అంటే అది. కమిట్మెంట్ నుంచి వెళ్ళిపోవడం అంటే ఏంటి? పారిపోవడం అంటే ఏదో యుద్ధం నుంచి పారిపోయినట్టు ఫీల్ అయిపోతున్నాం మనం, ఈరులేక కాదు. నువ్వు మాట తప్పడమే, ఆ కమిట్మెంట్ నుంచి బయటకు రావడం, నువ్వు పారిపోవడం. పారిపోవడం అంటే ఏంటండి? ఆ కమిట్మెంట్ నుంచి బయటకు రాకూడదు. నీ కష్టం వచ్చినా సరే, నష్టం వచ్చినా సరే, ఇబ్బంది వచ్చినా సరే, ఆ ఆశ ఆ కోరిక నేను చంపుకోవాలి. కానీ కమిట్మెంట్ నుంచి నువ్వు బయటకు రావడానికి వీల్లేదు. వారు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పొందుతారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. పారిపోవడం ఏంటి? ప్రతి విషయంలోనూ పారిపోతాం, ఉద్యోగ విషయంలోనూ పారిపోతాం. ఎందుకంటే లంచాలు ఇవ్వకపోతే కుదరదు, డబ్బులు లేవు, గిబ్బులు లేవు, మా చదువుని బట్టి, మా టాలెంట్ని బట్టి, మా కమిట్మెంట్ని బట్టి ఉద్యోగం రావాలన్నది ఆవిడ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వారు కమిట్మెంట్ ఉండాలి. ఆ కోరిక నెరవేరని నెరవేరకపోని కమిట్మెంట్ నుంచి పారిపోకూడదు. పారిపోవడం అంటే అర్థం ఏంటండి? మనం చేసుకున్న కమిట్మెంట్లోంచి బయటికి వెళ్ళకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి. చేయలేని దేవుడు కాదు, కానీ ఎదురు చూడగల ఓర్పు సహనం మనకు కావాలి. సంసోన్ ఇంకా బహుగా వాడుకుంటాడు దేవుడు. సంసోన్ నిలబెట్టిన విధానం ఏంటో తెలుసండి, సంసోన్కి ఇచ్చిన బలం ఏంటో తెలుసండి. సింహాన్ని చైతము చీల్చగల బలాన్ని సంసోన్కి ఒక్కడికి ఇచ్చాడు బైబిల్లో. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ సింహాల దగ్గర నుంచున్నారు కానీ ప్రార్థన చేశారు, కానీ ఆ సింహాలకు నోరు మూయించాడు. కానీ నోరు తెరిచిన సింహాన్ని చీల్చగలిగిన సంసోను ఒక్కడే. దేవునికి స్తోత్రం చెప్పండి. అటువంటి బలం కలిగిన సంసోను ఏమయ్యాడండి? పారిపోతున్నాడు. అంటే అంత బలాన్ని ఇచ్చిన దేవుని దగ్గర మనం దేనికి పారిపోద్దు. జ్వరం వచ్చిందని పారిపోద్దు, తాయిదులు కట్టుకోవడాలు, ఇది చేసుకోవడాలు, ముహూర్తాలు చూసుకోవడాలు, ఎందు ఎందుకు చేయట్లేదు అన్నాను. ఆచారం అంతా చేస్తున్నారు, నాకు తెలియదు అనుకుంటున్నారు అంతే. ఆచారం లేకుండా ఎవరున్నారు పారిపోలేదు కమిట్మెంట్ నుంచి. కమిట్మెంట్ లేకపోతే మాత్రము మనము దేవుని శక్తిని చూడలేము. ఇది క్రైస్తవుడికి ఉండవలసిన బాధ్యత, భారం. కమిట్మెంట్లో ఉన్నాం మనం. అయితే ఇంకోటి పదహారు.
ఆమె అనుదినమును మాటల చేత అతన్ని బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసికి చావగోరెను.
దేవునికి స్తోత్రం. క్రైస్తవుడు చావుకు సిద్ధంగా ఉండకూడదండి. క్రైస్తవుడు కుటుంబంలో కూడా చాలా చోట్ల మీరు వింటున్నారు, ఆత్మహత్యలు చేసి చచ్చిపోతూ ఉంటారు. ఈ కమిట్మెంట్లోంచి బయటకు వచ్చేసిన ఈయన ఏమనుకుంటున్నాడంట? చనిపోవాలనిపిస్తుందంట. ఏమనిపిస్తుందండి ఈయనకి? సంసోనికి ఏమనిపిస్తుందండి? ఆయన పడిపోయాడు, మళ్ళీ లేచాడు అనుకుంటున్నాం మనం. ఎందుకు పడిపోవాలి, ఎందుకు లేగాలి అంటే కమిట్మెంట్ లేని వాళ్ళు పడి లెగుతూ ఉంటారు. కమిట్మెంట్ ఉన్నవాడు పడడం అనేది ఉండదు. అందుకుని ప్రభు అంటాడు, నువ్వు ఎడమ కానీ కుడుము కానీ తొట్టుకెళ్ళడానికి వీల్లేదు. తొట్టుకెళ్ళడం అంటే అర్థం ఏంటి? జారిపోవడం, పడిపోవడం అర్థం ఏంటండి? మనం అంటే దేవుణ్ణి తప్పించుకోవడం అంట. దేవుణ్ణి తప్పించుకోవడం కాదు, దేవుణ్ణి విడిచి వేరే కార్యాల్లో నువ్వు పాలు పంచుకోవడమే నువ్వు పడిపోవడం. చావు ఎవరు కోరతారండి? విజయాన్ని చూడలేని చావు కోరతారు. చావు మీద ఎప్పుడు ఆశ కలుగుతుందండి? నేను ఏమీ చేయలేకపోతున్నానని నిరాశ కలిగినప్పుడు చావు మీద ఆశ కలుగుతుంది. చావు మీద ఆశ పుట్టిందంటే జీవితం మీద నీకు నిరాశ కలిగింది. నువ్వు జీవితంలో ఏది సాధించలేని అసమర్థతలోకి వెళ్ళిపోయినప్పుడు నీకు గుర్తొచ్చేది ఏంటి? చావు.
నువ్వు బలవంతుడువు, శూరుడువు, వీరుడువుగా దేవుడు నిర్మించిన కమిట్మెంట్లో ఉన్న వ్యక్తి చావుగోరాడంట. అంటే ఎంత బలహీనం అయిపోయాడో ఒకసారి ఆలోచించండి ప్రియమైన వాళ్ళు. కమిట్మెంట్లోంచి బయటకు వస్తే నీకు కలిగేదేంటి? చచ్చిపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది. చావు ఆలోచన వచ్చిందంటే కారణం ఏంటండి? ప్రాణం ఇసుకుపోయినప్పుడు. ప్రాణం ఎప్పుడు ఇసుకుపోద్దండి చెప్పాలా? కమిట్మెంట్లోంచి బయటకు వచ్చినప్పుడు. దేవుని స్తోత్రం చెప్పండి, మాట్లాడరా. కమిట్మెంట్లోంచి బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందండి? ప్రాణం ఇసుకుపోతుంది. ఇతను కమిట్మెంట్లోంచి బయటకు వచ్చాడు కనుక ఏమోనికి ఏమైంది? ప్రాణం ఇసుకుపోయింది. ఇసుకించేవారు ఎక్కువైపోయారు. ఇసుకించేస్తుందంట ఆవిడే. ఎవరో ఆ దలిల్లా ఇసుకించేస్తుందంట. ఎవరిని? సంసోన్ని ఇసుకించేస్తాడు. ఆ ఇసుకు భరించలేక ఛీ ఈ బ్రతుకు బ్రతుకున ఒకటే చచ్చిన ఒకటే అనుకున్నాడంట. కమిట్మెంట్లోంచి వచ్చేవా నిన్ను ఇసుకించడానికి సాతాను అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. సాతానికి త్రోవ ఇవ్వద్దు, నిన్ను ఇసుకించేస్తుంది. సాతానికి త్రోవ ఇవ్వద్దు, నిన్ను బ్రతకనివ్వకుండా చేస్తుంది. సాతానికి త్రోవ ఇవ్వద్దు, నువ్వు కమిట్మెంట్ నుంచి బయటకు రావద్దు. సాతాను వచ్చి నిన్ను ఏం చేస్తుందంట? ఇసికించేస్తుందంట. ఆ ఇసుక ఎలా ఉంటుందంట? ఇసుక ఎలా ఉంటుందంట? బ్రతకడం వేస్ట్ అనిపిస్తుందంట. అందుకని ఆత్మహత్యలు జరుగుతున్నాయండి బయట. మనం అనుకుంటాం చాలామంది చనికావేశం అంట. ఏంటంటే అది దానికి ఒక పేరు ఏమని? చనికావేశం. అప్పటికప్పుడు అప్పటికప్పుడు అయితే పురుగుల మందు తెచ్చుకుంటాడు అక్కడికి వెళ్ళి. భయపెడతాను చేసిన వేరు, ప్లాన్గా చేసిన వేరు. ఇప్పుడు ఆల్రెడీ సెల్ ఫోన్, నాన్న నన్ను బాగా చూసావు, నేను చాలా ఏడిపించాను, అమ్మ నువ్వు ఉండలేవని నాకు తెలుసు, కానీ తట్టుకో, మళ్ళీ మళ్ళీ జన్మ ఉంటే నీకే పుడతాను. ఇసుకించబడుతున్నారు. మనం ఎందుకు ఇసుకుపోతున్నాము, మనల్ని ఎందుకు ఇసుకింటున్నారు అని అంటే, నువ్వు కమిట్మెంట్లోంచి బయటకు రాగానే ఒక గుంపు ఉంటుంది మనకి. ఏ గుంపు? సాతాను గుంపు ఉంటుంది. ఆ సాతాను గుంపు వచ్చి చెవులో ఇసుకింతానే ఉంటుంది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అంచేత ఇక్కడ కమిట్మెంట్లో ఉన్నామనుకోండి, దేవుని దూతల రక్షణ ఉంటానే ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. కమిట్మెంట్లోంచి బయటకు వచ్చిన గేహజీకి కళ్ళు కనపడతలేదంట. ఎందులోంచి వచ్చాడు బయటకు? అతనికి కమిట్మెంట్ నుంచి బయటకు వచ్చాడు, కళ్ళు కనపడతలేదంట. ఆ ప్రజలందరిని చూసి భయమును ఇసుకు పుట్టేస్తుందంట. అయ్య బాబు చచ్చిపోతాం మేము, చచ్చిపోతాం మేము, చచ్చిపోతాం మేము అంటున్నాడంట. అప్పుడు కమిట్మెంట్లో ఉన్నాడంట ఎవరు? ఎలిషా. కమిట్మెంట్లో ఉన్న ఎలిషా అన్నాడంట, ప్రభు వీడు కళ్ళు తెరిపించాడంట. చెప్పలు కూడా దేని మహింపరచండి. కమిట్మెంట్లు ఉంటే కళ్ళుతో చూడగలుగుతావు, దేవుని మహిమను చూడగలుగుతావు, దేవుని నీకు ఇచ్చిన రక్షణ చూడగలుగుతావు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. కమిట్మెంట్లో ఉంటే దేవుడు నీకు ఇచ్చిన రక్షణ చూడగలుగుతావు. కమిట్మెంట్లో ఉంటే నీకు రక్షణ ఉంటుంది, నీ కుటుంబానికి క్షేమం ఉంటుంది. నీ కుటుంబంలో ఇసుకించేవారే ఉండరు. ఇసుకింతనా ఇసుకుపోతున్నావేమో, తొందరపడకో, కంగారు పడకో, నిరాశ పడకో. నువ్వు కమిట్మెంట్లో ఉన్నావు, గ్యాప్ని పెట్టుకో. కమిట్మెంట్లో ఉన్నావు, ఓ ప్రాకారం కట్టుకొని ఉన్నావు. నీ ప్రాకారం కూలిపోయింది అనుకుంటున్నావేమో, నీకు వేసిన కంచి పడిపోయింది అనుకుంటున్నావేమో, పడలేదు. ఏబు కంచి తీసినట్టుగా ఆ సాతాను చూసింది తప్ప ఏబుని ఇంచు కూడా కదల్చలేకపోయింది. చెప్పలు కూడా దేని మహిమపరచండి. నీ ప్రాకారం పడిపోలేదు, నీ కంచి పడిపోలేదు. కమిట్మెంట్లో ఉన్న ఏబు బ్రతికే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
యోబు బ్రతికే ఉన్నాడు. కమిట్మెంట్లో ఉన్న యోబు యేసును చూస్తూనే ఉన్నాడు. ప్రభు ఒక ఆత్మలోను ప్రభు మహిమను చూస్తున్నాడు. నాకే భయము లేదు, ఏ దిగులు లేదు, నిన్ను ఏది ఏమి చేయలేదు అని కమిట్మెంట్లో ఉన్న యోబు చెప్తున్నాడు. నాకు కమిట్మెంట్ ఉంది, నాకు రక్షణ ఉంది, నాకు కమిట్మెంట్ ఉంది, నాకు కంచి ఉంది, నాకు కమిట్మెంట్ ఉంది, నాకు ప్రాకారం ఉంది. నమ్మి విశ్వాసంతో దేవాతి దేవుడు ఇవ్వబోతున్న రక్షణ చూసిన గొప్ప వ్యక్తి ఎవరండి? యోబు. దేవునికి స్తోత్రం చెప్పండి. కమిట్మెంట్ ఉన్నవారు ఏ కష్టం వచ్చినా భయపడరు. ఆ కష్టం నుంచి పారిపోవాల్సిన భయం లేదు. నిన్ను పారిపోయేలాగా చేయడు. పిరిగోళ్ళగా నీకు పిరికాత్మనివ్వలేదు అంటాడు ప్రభు. ఏమన్నదంట? నీకు పిరికాత్మనివ్వలేదు, నువ్వు నిబద్ధతలో ఉన్నావు, ఓ కమిట్మెంట్లో ఉన్నావు, నీకు నువ్వుగా కట్టుబడి ఉండు, నీకు నువ్వుగా కట్టుకో ఒకసారి, అప్పుడు దేవుని ఆత్మ నిన్ను నడిపించగలుగుతుంది. నీకు నువ్వు కట్టబడకపోతే, నీకు నువ్వు నిలబడకపోతే, నీకు నువ్వు నిల్చోలేకపోతే దేవుడు ఎలా పట్టుకోగలుగుతాడు? బాధ్యత పెట్టాడు దేవుడు, స్వేచ్ఛనిచ్చాడు, నువ్వు నిలబడు, నీకు నువ్వు కట్టుకోవాలి. నిబద్ధత అంటే ఏంటండి? కమిట్మెంట్ అంటే ఏంటండి? చేసిన నువ్వు నీకు నువ్వుగా ఏం చేయాలి? కట్టుబాటులో ఉండాలి. ఆ నీతికి తగిన జీవితము జీవించడానికి ఆ కట్టుబాటులో నువ్వు ఉన్నప్పుడు ఆయన కంచి నీకు తీసినట్టు కనపడుతుందేమో కానీ అది నువ్వు చచ్చే వరకు కూడా తీయడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పరమునందు చేరే వరకు కూడా నీకు కంచి తీయడు దేవుడు, నీ ప్రాకారం తీయడు, నీకు ఏమీ కాదు. అన్నిటికి బాధ్యత వహించేది క్రీస్తే. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే నీ బాధ్యత అంతా ఆయన మోస్తున్నాడు. ప్రియమైన, రేపు నీకేం సంభవించబోతుందో తెలిసిన దేవుడు కంచి తీసే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. మనం చేయవలసిన పని ఏంటండి? కమిట్మెంట్లోంచి బయటకు రాకుండా మలకి గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలిసి చదవక్కర్లేదు, కానీ ఇది చేసి శోధించు. ఆ ముందు రాసింది పక్కన పెట్టండి, నువ్వు చెయ్యి కమిట్మెంట్. చేసిన కమిట్మెంట్ని నువ్వుకి నువ్వుగా కట్టుబడి ఉండు, అప్పుడు శోధించు. ఎవరిని? దేవుణ్ణి. ఈ అప్పుడు అడుగు నువ్వు, ఏమని నేను కమిట్మెంట్లో ఉన్నాను? ఇజికే అన్నాడు, నేను కమిట్మెంట్లో ఉన్నాను, నేను కమిట్మెంట్లో ఉన్నాను, నా ప్రవర్తన తెలుసు, నా నీతి క్రియలు తెలుసు, పొరపాటు చేస్తే క్షమించు, కానీ నేను నీతి కమిట్మెంట్లో ఉన్నాను. నేను బలహీనంగా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే నన్ను క్షమించు. నువ్వు ఇంత అర్జెంటుగా తీసుకెళ్ళిపోవాల్సిన అవసరం ఏం లేదు, నేను పని చేయగలను, నాకు నేను కట్టుబడి ఉండగలను అని అడిగాడు. తీసుకో అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హిజ్కియాతో ప్రభు చెప్పిన మాట తీసుకో పదిహేను సంవత్సరాలు అన్నాడు. కమిట్మెంట్లో ఉన్న వారికి మళ్ళీ ఆయుష్ ఇవ్వగలడు, ఆరోగ్యం ఇవ్వగలడు, ఆమె పోయిందల్లా తిరిగి ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం. కమిట్మెంట్లో ఉండాలి మనం. క్రైస్తవులు BERACAH PRAYER TOWER నుంచి మనం దేంట్లో ఉండాలండి? కమిట్మెంట్ ఉండాలి. దేవుని ఇచ్చిన మాట బట్టి మనకు బాప్తిసం తీసుకున్న మనము, పేరు పెట్టి పిలువబడిన మనము ఆ కమిట్మెంట్కి తగిన జీవితం జీవించాలి, ఆ పేరు తగిన జీవితం జీవించాలి. మనము జీవించే జీవితం మనకి ఏమి ఇవ్వాలండి? సంతృప్తిని ఇవ్వాలి. కమిట్మెంట్లో ఉన్న వారి సంతృప్తి పొందుతారు. కమిట్మెంట్ కలిగి వారిగా మనం ఉంటామని ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేసుకుందాం. కమిట్మెంట్లోంచి నేను కష్టమైన నష్టమైన బయటకు రాను ప్రభువా, నేను పారిపోను, ప్రాణం విసుకనివ్వను, మనకు మనము కట్టుబాటులో ఉందాం. దేవునికి ఇచ్చిన మాట చెప్పున మన కట్టుబాటులో ఉందాం. ఆ మాటకు తగిన జీవితం జీవించి నీతిమంతులుగా ఎంచబడి నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులుగా మనం తృప్తి పొందుదాం. ఈ లోకంలో జీవించిన జీవితము, దేవుడు ప్రసాదించిన ఈ యొక్క జీవితము తృప్తిగా జీవిందాం. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని పొందుదాం, తృప్తి కలిగి జీవిందాం. మన జీవితం మనకు తృప్తినివ్వాలి. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకోవాలి.